ఫ్రెండ్స్, జెమినైలో జెమినై లైవ్ ఫీచర్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు జెమినై ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మూడు డాట్స్ ఉంటాయి. దీని మీద క్లిక్ చేసి కెమెరా సిమ్ మీద క్లిక్ చేసి ఏదైనా కంటికి కనిపించిన అడిగితే సమాధానం చెప్తుంది. అది ఈ ఫోటోలో కనిపిస్తున్న అందగాడు ఎవరు?
అతని మెడ చుట్టూ ఉన్న ట్యాగ్ పై రాకీ అని రాసి ఉంది. అతను చాలా అందంగా మరియు స్నేహపూర్వకంగా కనిపిస్తున్నాడు.
ఇదేమిటి?
ఇది టెన్విన్ మినీ డెస్క్టాప్ వాక్యూమ్ క్లీనర్. ఇది డెస్క్లు, టేబుళ్లు మరియు ఇతర చిన్న ప్రదేశాలను శుభ్రం చేయడానికి రూపొందించబడింది.
ఈ ఫోటోలో ఉన్న వ్యక్తులు ఎవరు?
స్క్రీన్పై కనిపిస్తున్నది Prasadtechintelugu ఛానల్లోని వీడియో. అందులో ఎడమవైపున ఉన్న వ్యక్తి పేరు దుల్కర్ సల్మాన్, కుడివైపున ఉన్న వ్యక్తి పేరు ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు.
ఈ Gemini live feature present Samsung flagship phones లో అండ్ పిక్సెల్ ఫ్లాగ్షిప్ ఫోన్స్ లో అయితే వస్తుంది. మిగతా అన్నిటికీ వస్తుంది. ఎవరైతే జెమినై యూస్ చేస్తున్నారో మాక్సిమం అందరికీ అయితే రావచ్చు. మీ దగ్గర కూడా ఉంటే చెక్ చేసి చెప్పండి ఎలా పనిచేస్తుందో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోస్ కోసం.